Welcome to my channel. ఈ వడియాలు నూనె పీల్చుకోకుండా చాలా టేస్టీగా ఉండటానికి పిండి వడియాలు అనమాట, అంటే బియ్యపు వడియాలు. ఇవి ఎలా చేసుకోవాలో చూద్దాము. చాలా బాగున్నాయండి ఇవైతే, చాలా టేస్టీగా ఉన్నాయి. ఆయిల్ అయితే అస్సలు పీల్చుకోవట్లేదు. దీనికి వచ్చేసి మనం ముందు రోజు నైటే సగ్గుబియ్యం నానబెట్టుకోవాలి. లావు అయినా సన్న అయినా 2 కప్పుల అర కేజీ బియ్యం అయితే నానబెట్టుకున్నాము. తెల్లారి వచ్చేసి మనం అవన్నీ మిక్సీకి వేసుకోవాలన్నమాట. ఇదిగోండి చూడండి, ఇవి ఎండాక ఎంత బాగా చక్కగా చాలా టేస్టీగా అంటే చాలా టేస్టీగా ఉన్నాయి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి ఈ వడియాలని, చాలా బాగున్నాయి అన్నమాట. ఇక ప్రాసెస్లోకి వచ్చేస్తే ముందు రోజు మనం నానబెట్టుకున్న సగ్గుబియ్యాన్ని స్టవ్ మీద పెట్టేసి ఉడకనివ్వాలి. అవి ఉడికేటప్పుడు మనం బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, అవన్నీ కూడా మన దోశ పిండిలాగా మెత్తగా పట్టుకోవాలన్నమాట. మెత్తగా పట్టుకొని కొంచెం అల్లం, పచ్చిమిర్చి, కొంచెం ఉప్పు వేసుకొని మిక్సీ పట్టి పక్కన పెట్టుకోవాలి. ఉడికే సగ్గుబియ్యం చూసుకోవాలి ఉడికినాయా లేదా అని. ఇదిగోండి నేను సన్న సగ్గుబియ్యం వేసాను, చక్కగా ఉడికిపోయినాయి. నైటే నానబెట్టాం కాబట్టి, లేదంటే మిక్సీకి వేసుకొని అయినా వేసుకోవచ్చు. ఇదిగోండి ఇప్పుడు బియ్యం చక్కగా మెత్తగా పట్టేసి ఇప్పుడు ఈ సగ్గుబియ్యం ఉడికిపోయిన దాంట్లో వాటర్ అయితే నాకు అర కేజీ బియ్యము, ఒక గిద్ద వచ్చేసి నాకు సగ్గుబియ్యం కదా, మొత్తం 4 లీటర్ల వాటర్ అయితే పట్టినాయి అనమాట. దాని ప్రకారం వేసుకోండి. ఈ స్టేజ్లో వచ్చేసి మీరు జీలకర్ర కావాలంటే జీలకర్ర వేసుకోండి, నేనైతే వేసుకోలేదు. జీలకర్ర, నువ్వులు ఏమైనా వేసుకోవచ్చు. ఇంకా అల్లం పచ్చిమిర్చి పేస్ట్ వేసుకొని సరిపడినంత ఉప్పు వేసుకొని ఇంకా దీన్ని ఇంకొద్దిసేపు అయితే ఉడకనివ్వాలి, చిక్కబడాలన్నమాట. మనం ఆ వడియాలు వేసటానికి అనుకూలంగా ఉడకబెట్టుకోవాలి. ఇంక ఇలా అయితే బాగా కొద్దిసేపు బియ్యం కూడా వేసుకొని బియ్య పిండి కూడా చక్కగా ఉడకబెట్టుకొని చాలాసేపు తిప్పుకోవాలి, అడుగంటకుండా ఉండలు కట్టకుండా తిప్పుతూనే ఉండాలి. ఈలోపు మనం ఒక తరగ కాగితం కానీ మన కాటన్ శారీస్ ఉంటాయి కదా, అవైనా సరే మంచానికి పెట్టేసుకొని ఇట్లా క్లిప్పులు పెట్టేసుకొని చక్కగా మనకి నచ్చిన సైజులో వడియాలు అయితే వేసుకోవాలి. చాలా టేస్టీగా ఉంటాయి. ఈ ఎండాకాలం ఏముందండి, 2 రోజుల్లోనే ఎండిపోతున్నాయి, అట్లా కాస్తున్నాయి ఎండలు అయితే. చాలా అంటే చాలా బాగున్నాయి వడియాలు. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మీకు ఎలా వచ్చినాయో నాకైతే కామెంట్ చేయండి. ఇంక ఇలా అయితే పెట్టేసుకోవటమేనండి. ఎండాక మనం చక్కగా తీసుకోవాలి, కవర్ నుంచి ఊడొచ్చేస్తాయి అనమాట వాటంతట అయ్యి. అదే శారీకి అయితే కొంచెం తడుపుకొని తీసుకోవాలి, మనం కవర్కి అయితే అవి తీగానే వచ్చేస్తాయి. ఇక మీరు ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి చాలా చాలా thanks అండి. ఇదిగోండి ఇవన్నీ కూడా పెట్టాం కదా, ఇవన్నీ ఎండిపోయాక కూడా చక్కగా తీసేసి ఇదిగోండి ఇలా అయితే వస్తాయి అన్నమాట. చాలా బాగున్నాయి. ఇంకో మంచి వీడియోతో అయితే మీ ముందుకు వస్తాను. నా ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను సపోర్ట్ చేయండి. Thank you. Bye bye.